అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. Target డిఎస్సిలో భాగంగా డైలీ ముఖ్యమైనటువంటి అంశాలని కవర్ చేసుకుంటూ ఐదు ప్రశ్నలు అయితే మనం డిస్కస్ చేసుకుంటున్నాం. ఇందులో భాగంగా ఈరోజు సెషన్లోకి వెళ్లే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి ప్రశ్నలోకి వెళ్తే కనుక క్రింది వాటిలో సరైనది ఏది అనేటువంటిది ప్రశ్న. స్టేట్మెంట్ వన్ వచ్చేసి భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశం పద్దెనిమిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్లో బొంబాయిలో జరిగింది. స్టేట్మెంట్ టూ దీనికి ఏఓ హ్యూమ్ అధ్యక్షత వహించాడు. స్టేట్మెంట్ త్రీ భారతదేశంలో వివిధ ప్రాంతాల నుంచి డెబ్బై రెండు మంది ప్రతినిధులు అయితే పాల్గొన్నారు. స్టేట్మెంట్ ఫోర్ వచ్చేసి వీరి ముందున్నటువంటి ప్రధాన కర్తవ్యం జాతీయ సమైక్యతను పెంపొందించడం. ఇక్కడ సరైన దాన్ని మనం చూజ్ చేసుకోవాలి. Option one one three four మాత్రమే సరైంది. ఆప్షన్ టూ పైవన్నీ కూడా సరైనవి. ఆప్షన్ త్రీ మూడు కామా నాలుగు మాత్రమే సరైంది. Option four one two three మాత్రమే సరైంది. మీరు అనుకునేటువంటి ఆన్సర్ని వీడియోని పాజ్ చేసుకొని పిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే option three is right answer. మూడు కామా నాలుగు అనేటువంటి సరైనవి. ఒకటి కామా రెండు ఎందుకు సరికావో ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశం పద్దెనిమిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ కాదండి, డిసెంబర్లో బొంబాయిలో జరిగింది. దాని తర్వాత దీనికి ఏఓ హ్యూమ్ అధ్యక్షత వహించలేదు, డబ్ల్యూసి బెనర్జీ దీనికి అధ్యక్షత అయితే వహించడం జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఈ ఏఓ హ్యూమ్ అనేటువంటి రిటైర్డ్ బ్రిటిష్ అధికారి భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పాటులో కీలక పాత్ర అయితే పోషించాడు. భారతదేశంలో వివిధ ప్రాంతాల నుంచి డెబ్బై రెండు మంది అయితే దీనికి హాజరవ్వడం జరిగింది. వీరి ముందున్నటువంటి ప్రధాన కర్తవ్యం జాతీయ సమైక్యతను కాపాడడం కోసం ప్రతి సంవత్సరం వివిధ ప్రాంతాల్లో డిసెంబర్ నెలలో ఈ జాతీయ కాంగ్రెస్ సమావేశాలు జరపాలని అయితే డిసైడ్ చేయడం జరిగింది. ఏ యొక్క మత బృందానికి ఇబ్బంది కలిగినా కూడా దాన్ని ఆపేయాలి, అందరూ ఆమోదయోగ్యంగా ఉంటేనే దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో తీసుకెళ్లడం జరిగింది. దాన్ని కదా మనం జాతీయ సమైక్యత అంటాము. ఈ రకంగా ఆ ప్రశ్న అయితే ఉంటుంది. దాని తర్వాత ఇరవై ఎనిమిదో ప్రశ్న, ఫైవ్ క్రాస్ ఫైవ్ చతురస్రంలో ఎన్ని చతురస్రాలు ఉంటాయి? ఇక్కడ కనిపిస్తుందిగా ఫైవ్ క్రాస్ ఫైవ్. ఇందులో అంటే ఇక్కడ ఐదు ఐదుల ఇరవై ఐదు ఉంటాయని కాదు దీని కాన్సెప్ట్. మళ్ళీ ఈ రకంగా చూసుకుంటే ఇక్కడ ఎన్ని, ఈ రకంగా ఈ రకంగా పట్టుకుంటే మొత్తంగా ఇందులో ఉన్నటువంటి చతురస్రాల సంఖ్య ఎంత అనేటువంటిది ప్రశ్న. దీన్ని కనుక్కోవడానికి మొదటి ఎన్ సహజ సంఖ్యల యొక్క వర్గాల మొత్తం మొత్తానికి ఉన్నటువంటి సూత్రాన్ని మనం యూజ్ చేసుకుంటాం. N into n plus one into two n plus one by six అనేటువంటి సూత్రాన్ని అయితే మనం యూటిలైజ్ చేసుకుంటాం. ఇక్కడ ఎన్ అంటే ఏమవుతుంది, ఐదు అవుతుంది, ఎందుకంటే ఫైవ్ క్రాస్ ఫైవ్ అనేటువంటి చతురస్రం కాబట్టి. ఎన్ అంటే ఫైవ్ కాబట్టి five into five plus one అంటే సిక్స్, అదేవిధంగా టూ ఎన్ అంటే రెండు ఐదుల పది ప్లస్ ఒకటి పదకొండు బై ఆరు. ఈ ఆరు ఆరు గెట్ క్యాన్సిల్, పదకొండు ఐదుల యాభై ఐదు అనేది దీని యొక్క రైట్ ఆన్సర్ అవుతుంది.
దాని తర్వాత కనుక చూసుకుంటే ఈ మూడవ ప్రశ్న సీరియల్ ఆర్డర్లో ఇరవై తొమ్మిదో ప్రశ్న, ఉత్తరార్ధగోళంలో సూర్యకిరణాల యొక్క పతన కోణం పెరిగేటువంటి నెలలు ఏవి అనేటువంటిది ప్రశ్న. Option one June July, option two వచ్చేసి September October, October November, November December. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం కనుక చూసుకుంటే ఆప్షన్ ఫోర్ నవంబర్ డిసెంబర్ మాసం అండి. దీన్ని మనం క్లారిటీగా పటం ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ భూచలనాలు ఋతువులు అనేటువంటి థర్డ్ లెసన్ నుంచి అయితే ఈ ప్రశ్న అయితే మనం తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే క్లియర్గా మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే జూన్ ఇరవై ఒకటి నాటికి ఇక్కడ కర్కట రేఖ ఉంటుంది, మకర రేఖ ఉంటుంది, కింద మధ్యలో భూమధ్య రేఖ అనేది ఉంటుంది. మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. జూన్ ఇరవై ఒకటిన కనుక చూసుకుంటే సూర్యుని యొక్క కిరణాలు కర్కట రేఖ మీద అయితే లంబంగా పడతాయి. దాని తర్వాత ఈ రకంగా కిందికి వస్తూ ఉన్నటువంటి సందర్భంలో, ఎందుకంటే తలంతో ఈ భూమి అనేది మనకు అక్షం అనేది కనుక చూసుకుంటే అరవై రెండున్నర డిగ్రీల కోణంలోనైతే ఉంటుంది కాబట్టి ఈ రకంగా వస్తున్న కొద్దీ సూర్యుని యొక్క కిరణాలు అనేటివి కిందకి పడతా ఉంటాయి. అంటే ఇక్కడ మనకు జూన్ జూలై సెప్టెంబర్ ఈ రకంగా వచ్చేటువంటి సందర్భంలో భూమధ్య రేఖ మీద సూర్యుని యొక్క కిరణాలు అయితే ఈ రకంగా పడతా ఉంటాయి. అదేవిధంగా మనకి ఈ రకంగా వస్తున్న కొద్దీ దాని తర్వాత మళ్ళీ కిందికి వస్తుంది కదా ఇక్కడ. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ మకర రేఖ మీద అయితే మనకు డిసెంబర్ ఇరవై రెండు నాటికైతే సూర్యకిరణాలు పడతాయి. మన ప్రశ్న ఏంటి అంటే సూర్యకిరణాలు ఇప్పుడు ఉత్తరార్ధగోళంలో పతన కోణం ఎక్కువగా ఉండేటువంటి నెలలు ఏవి అని అడగడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే నవంబర్ డిసెంబర్ నెలల్లో చూసుకుంటే మనకు ఇక్కడ సూర్యుని యొక్క కిరణాలు మకర రేఖ మీద పడతాయి. అంటే దక్షిణార్ధగోళంలో సూర్యుని యొక్క కిరణాలు అనేటివి మకర రేఖ పైన డిసెంబర్ ఇరవై రెండుకైతే నిట్ట నిలువుగా పడేటువంటి సందర్భంలో, అంటే నవంబరు ఇక్కడ డిసెంబర్ మాసంలో ఇక్కడ కిందికి వచ్చేటువంటి సందర్భంలో కనుక చూసుకుంటే ఇక్కడ పతన కోణం అనేది ఉత్తరార్ధగోళంలో ఈ రకంగా మనకైతే ఎక్కువ కనిపిస్తుంది కదా, కాబట్టి నవంబర్ డిసెంబర్ అనేది దీని యొక్క రైట్ ఆన్సర్ అవుతుంది. ఇదే సందర్భంలో ప్రశ్నలు ఏ రకంగా అడిగేటువంటి అవకాశం ఉంటుంది అంటే మార్చి ఇరవై ఒకటిన ఇక్కడ ఏ రకంగా ఉత్తరార్ధగోళంలో ఏ రకంగా ఉంటుంది, దక్షిణార్ధగోళంలో ఏ రకంగా ఉంటుంది, వసంతకాలమా లేదంటే శరత్కాలమా, ఆ రకంగా అడిగేటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. దాని తర్వాత కనుక చూసుకుంటే జూన్ ఇరవై ఒకటిన దేనిపైన ఏ రేఖ పైన సూర్యుని యొక్క కిరణాలు లంబంగా పడతాయి, కర్కట రేఖ పైన, ఆ రకంగా ప్రశ్నలు అయితే అడగడానికి అవకాశం అయితే ఉంటుంది. అన్నీ ఇచ్చేసి జతపరచుమని కానీ లేదంటే ఇచ్చినటువంటి సరైన జతను ఎంపిక చేసుకోండి, సరికాని జతను ఎంపిక చేసుకోండి, ఆ రకంగా స్టేట్మెంట్స్ ఇచ్చి ఏవి సరైనవి ఏవి సరికానివి అనేటువంటి ఆ ధోరణిలో కూడా ప్రశ్నలు అడగడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చాలా ముఖ్యమైనటువంటి మ్యాప్ అండి ఇది. ఈ యొక్క డిఎస్సి ఎగ్జామ్ అనే కాదు, ఏ ఎగ్జామ్ రాసినా కూడా ఈ మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు, డిసెంబర్ ఇరవై రెండు, జూన్ ఇరవై ఒకటి వదిలేదే లేదు, మన ఇంట పడుతూనే ఉంటాయి. దాని తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ ప్రశ్న ముప్పైవది, ఒకటి నుంచి వంద వరకు గల సంఖ్యల్లో ఐదు చేత భాగించబడేటువంటి సంఖ్యల మొత్తం ఎంత అనేటువంటిది ప్రశ్న. ఒకటి నుంచి ఐదు వందలు మనం రాసుకుంటూ పోతే ఐదు, పది, పదిహేను ఈ రకంగా రాసుకుంటూ పోతే లాస్ట్లో వంద అయితే ఉంది. ఇవన్నీ కూడా ఐదుతోటి భాగించబడేటువంటి సంఖ్యలు ఐదు నుంచి వంద వరకు అయితే ఈ రకంగా ఉంటాయి.
ఇక్కడ మనకు ఐదు చేత భాగించబడేటువంటి వాటి వాటి యొక్క మొత్తం కనుక్కోవాలి, ఆ సంఖ్యల యొక్క మొత్తం కనుక్కోవాలి. ఐదు కామన్ తీస్తే ఒకటి, దాని తర్వాత రెండు, దాని తర్వాత మూడు, ఈ రకంగా సో అని రాసుకుంటూ పోతే ఇరవై అనేది మనకు లాస్ట్లో ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ నెంబర్ వంద కదా, ఐదు ఇరవైల వంద ఈ రకంగా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఇది చూస్తే మీకు ఒక పాయింట్ అనేది మనకు గుర్తు రావాలి. అదేంటి అంటే మొదటి ఇరవై సంఖ్యల యొక్క ఇరవై సహజ సంఖ్యల యొక్క మొత్తానికి సూత్రం ఏంది అంటే n into n plus one, n into n plus one by two. ఇక్కడ ఎన్ అంటే ఎంత? ఇరవై. ఐదు ఇంటూ ఇరవై ఇంటూ ఇరవై ఒకటి బై రెండు, రెండు ఒకట్ల రెండు పదుల. ఇక్కడ చూసుకుంటే మనకు ఇరవై ఒక్క పదుల రెండు వందల పది ఇంటూ ఐదు, ఐదు ఒకట్ల ఐదు, ఐదు రెండుల పది. ఇక్కడ సున్నా మనం యాడ్ చేసేసుకుంటే వెయ్యి యాభై అనేది దీని యొక్క రైట్ ఆన్సర్ వస్తుంది. Option one is right answer. దాని తర్వాత చూసుకుంటే world happiness index two thousand twenty three ప్రకారం భారతదేశం యొక్క స్థానం ఎంత అనేటువంటిది ప్రశ్న. One forty six, one thirty six, one one nought seven, one twenty six. మీ యొక్క ఆన్సర్ని వీడియోని పాజ్ చేసుకొని పిక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే option two one thirty six అండి. ఇక్కడ ఎస్డి ఎస్డి మనకు ఎస్డిఎస్ఎన్ అనేటువంటి సంస్థ ఎస్డిఎస్ఎన్ అనేటువంటి సంస్థ అయితే దీన్ని అయితే రిలీజ్ చేస్తుంది. రెండు వేల పన్నెండు సంవత్సరం నుంచి అయితే రెగ్యులర్గా ప్రతి సంవత్సరం అయితే ఈ యుఎన్ఓకు అనుబంధంగా ఉన్నటువంటి సంస్థ అయితే రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఇందులో భాగంగా మొత్తంగా నూట నలభై ఆరు దేశాలకు సంబంధించిన ఇండెక్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా భారతదేశం యొక్క స్థానం నూట ముప్పై ఆరు. ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మొదటి మూడు స్థానాల్లో కనుక చూసుకుంటే మనకు రెండవ స్థానంలో డెన్మార్కు, మొదటి స్థానంలో ఫిన్లాండ్, అదేవిధంగా మూడవ స్థానంలో కనుక చూసుకుంటే స్విట్జర్లాండ్ అనేటివి ఉన్నాయి. ఈ మూడు ప్లస్ మన యొక్క స్థానము ఇక్కడ రెండు వేల ఇరవై మూడులో వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్ని ఏ అనే ఏ సంస్థ అంటే ఎస్డిఎస్ఎన్, ఇక్కడ సస్టైనబుల్ డెవలప్మెంట్ సొల్యూషన్ నెట్వర్క్ అనేటువంటి ఈ సంస్థ యుఎన్ఓ యొక్క అనుబంధంగా అనుబంధంగా పనిచేస్తుంది. ఈ సంస్థ అయితే రిలీజ్ చేస్తుంది. ఈ అంశాలని గుర్తుపెట్టుకోండి. ఎప్పటికప్పుడు ఈ ప్రశ్నలకు సంబంధించినటువంటి కీ కూడా మీకు రిలీజ్ చేస్తూ రెడీ చేస్తున్నాను. ఎగ్జామ్స్ వరకు చాలా ప్రశ్నలు అయితే అవుతాయి కాబట్టి వాటన్నింటికి సంబంధించిన పీడిఎఫ్ కూడా అందించే ప్రయత్నం చేస్తాను. బాయ్, టేక్ కేర్, జై హింద్.